సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్ తరపున మా హృదయపూర్వకమైన వందనాలు, కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, ఈ దినం కనీసం ఒక అర్ధగంట అయినా ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకున్నారా? అమ్మా, మిమ్మల్ని తమ్ముడా ప్రార్థన చేసుకున్నారా? దేవుని వాక్యం ధ్యానించారా? మన జీవన తొలి సంధ్య దేవునితో ఆరంభించాలి. మన జీవన మలి సంధ్య దేవునితోనే ముగించాలి సుమి. ఈ రాత్రి కుటుంబ ప్రార్థన మర్చిపోకండి. తప్పకుండా కుటుంబాల్లో కుటుంబ ప్రార్థన, అరుణోదయ ప్రార్థన మానక మన కుటుంబాల్లో నిశ్చయంగా జరుగునుగాక. అమ్మాయి మంచిది. ఈ దినం ఓ ప్రత్యేకమైన సందేశం. ఆల్రెడీ మీరు స్క్రీన్ మీద టైటిల్ చూసి ఉంటారు కదా, నేనా నేనే. ఈ రెండు పదాలు బైబిల్ చరిత్రలో ఇద్దరు వ్యక్తుల జీవితాలను ఓ రకంగా వాళ్ళ జీవితాన్ని శాసించాయి ఈ రెండు పదాలు. ఏంటా రెండు పదాలు? నేనా, నేనే. ఎవరన్నారు ఈ మాటలు? ఎవరి జీవిత చరిత్రను ఈ పదాలు మార్చాయి? పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మనం చూస్తే ఒకటి మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఐదో వచనం. ఆయనను అప్పగించిన యూదా, బోధకుడా నేనా అని అడుగగా ఆయన నీవన్నట్టే అనెను. దరిదాపుగా ఇలాంటి మాటే సమూయేలు రెండవ గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనం. చిత్తగించుము, పాపము చేసిన వాడను నేనే, దుర్మార్గముగా ప్రవర్తించిన వాడను నేనే, గొర్రెల వంటి వీరేమి చేసిరి, నన్నును నా తండ్రి ఇంటి వారిని శిక్షించుము.
నేనా? ఈ మాట అందెవరు? ఇస్కరియోతు యూదా. నేనే. ఈ మాట అందెవరు? భక్తుడైనటువంటి దావీదు. ఇద్దరి జీవితాల్లో తప్పు చేశారు. ఎవరు? ఇస్కరియోతు యూదా తప్పు చేశారు. అట్ that same time భక్తుడైన దావీదు కూడా తప్పు చేశాడు. దైవజనమ, తప్పు అనేది మానవ సహజం. నేనే తప్పు చేయలేదండి అని ఏ మనుషుడు భూమి మీద అనజాలడు. ఏదో ఒక సందర్భంలో, ఏదో ఒక సమయంలో తప్పు అనేది మానవ సహజం. ఇక్కడ విచిత్రం చూడండి. ఇస్కరియోతు యూదా ముప్పై వెండి నాణ్యాలకు యేసుక్రీస్తు ప్రభువారిని బేరమాడి కపటంగా ముద్దు పెట్టుకొని అప్పగిస్తానని ఆ ప్రధాన యాజకులతో శాస్త్రులతో బేరమాడి ఏమి ఎరగనట్లుగా ఆ ప్రభురాత్రి భోజనంలో బల్ల దగ్గర కూర్చున్నారు. ప్రభువారు అనంత జ్ఞాని కదా. ఆ కూర్చున్న పన్నెండు మంది వైపు చూసి ప్రభు అన్నారు, మీలో ఒకడు నన్ను అప్పగించబోచున్నాడు. పదకొండు మంది అన్నారు, నేనా ప్రభువా అని. ప్రభు వారి విషయమై మౌనం అయిపోయాడు. ఇప్పుడు ఇస్కరియోతు యూదా కూడా ఏమంటున్నాడు? బోధకుడా నేనా? చూడండి, బోధకుడా నేనా? యూదా నేనే ప్రభువా, మీరన్నది నిజమే, మిమ్మల్ని మిమ్మల్ని అప్పగిస్తానని ముప్పై వెండి నాణ్యాలకు బేరమాడుకుని వచ్చిన నయవంచకుణ్ణి నేనే ప్రభువా అని అంటే యూదా పరిస్థితి వేరుగా ఉండేది. యూదా ఏమన్నాడు? నేనా? నేనంట యూదా, నీవు కాకపోతే ఇంకెవరు? బేరమాడింది నీవే కదా, ఆ బేరమాడిన సంగతి నీకు తెలుసు కదా. అంటే తను తప్పు చేసిన ఆ తప్పును కప్పిపుచ్చుకునే మాటలు మాట్లాడుతున్నాడు. దైవజనమ, యూదా చనిపోయాడేమో కానీ యూదాను పరిపాలన చేసిన ఆ తప్పిపుచ్చుకునే తప్పును కప్పిపుచ్చుకునే ఆత్మ ఈరోజు కూడా చాలామంది క్రైస్తవుల మీద పరిపాలన చేస్తుంది. సమస్త మనుషుల మీద పరిపాలన చేస్తుంది, ప్రత్యేకంగా దేవుని బిడ్డల మీద కూడా పరిపాలన చేస్తుంది. ఏంటి? తప్పు చేస్తాడు, ఆ సహోదరి తప్పు చేస్తుంది, చేసిన తప్పును ఒప్పుకోరు ఒప్పుకోరు ఒప్పుకోకపోగా బుకాయిస్తారు. ఎరా మనం నువ్వు సినిమాకి వెళ్ళేవంటగా అని అన్నావు అనుకోండి, నువ్వు చూసావా? ఎవడు చెప్పాడు?
కదా. రే పలానా ఆయన చెప్పాడురా, పలానా ఆయన చూశాడట, నువ్వు వెళ్ళేవాట కదా, అతడు కూడా నీతో పాటు వచ్చాడట కదా అని అన్నాం అనుకోండి. అప్పుడు దొరికిన తర్వాత ఏమంటాడో తెలుసా? ఏం సినిమా చూస్తే తప్పే ఉంది, సినిమా చూడనోడు ఎవడు అని. వాడు తప్పు చేసి కూడా ఒప్పుకోడు. దాన్ని మేకప్ చేయటానికి, ఎస్ దాన్ని కప్పిపుచ్చుకోవటానికి తప్పు చేసి కూడా తను నీతిమంతుడు అనిపించుకోవాలి అని ప్రాకులాడు. దైవజనమ, తప్పును ఒప్పుకోకపోవటం అది సాతాను నైజం. తమ్ముడు, చెల్లి, నీ జీవితంలో నీ ఇంట్లో నువ్వు ఎప్పుడైనా తప్పు చేస్తే, నీ ద్వారా పొరపాటు జరిగితే, నీ తప్పును వెను వెంటనే ఉన్నది ఉన్నట్లుగా ఒప్పుకునే ఆ దైవికమైన మనస్సు నీకుందా? నీ వల్ల పొరపాటు జరిగితే, నీ వల్ల జరిగిన పొరపాటు, ఎస్ I done mistake, నా వల్ల నీ తప్పు జరిగింది, నా వల్ల నీ పొరపాటు జరిగింది అని వెంటనే ఒప్పుకొని దిద్దుకునే ఆ దివ్యమైన దైవభక్తి సంబంధమైన గుణం నీవు కలిగి బ్రతుకుతున్నావా? లేక ఇస్కరియోతు యూదాలాగా బ్రతుకుతున్నావా? కప్పిపుచ్చుకొని మాట్లాడే మాటలు మన మాట్లాడుతున్నావా? ఇది ఎవరి నైజమో తెలుసా? యోధా నైజం అనే కంటే కూడా సైతానుగాడి నైజం. ఒకరోజు మన చర్చిలో ఉన్న ఒక తమ్ముడు, సేవకు వచ్చిన తమ్ముడు నన్ను ఒక మాట అడిగాడు. ఇది అడిగి దరిదాపు ఐదు సంవత్సరాల క్రితం అవుతుంది. ఇప్పటికీ నేను మర్చిపోలా, ఇప్పటికే కాదు ఎప్పటికీ నేను మర్చిపోను. ఏంటన్నా విషయం అంటారా? చిన్న పిల్లోడు, బహుశా తొమ్మిదో తరగతి తొమ్మిదో తరగతి చదివే పిల్లోడు నా దగ్గరకు వచ్చి నన్ను అడిగాడు, అన్నయ్య దేవుడు క్షమించే మనసు కలిగినోడా కాదా అన్నాడు. అదేంట్రా అంతలో మాట అంటావు, దేవుడు క్షమించడానికి సిద్ధమైన మనసు కలిగిన వాడు కదా, ఎందుకు ఆ మాట అంటున్నావు అన్న. అన్న దేవుడు ఎవరినైనా క్షమిస్తాడా? ఎంత ఘోరపాపినైనా దేవుడు క్షమిస్తాడరా అన్న. దేవుడు శత్రువును కూడా క్షమిస్తాడా అన్నాడు. ఎట్లా అడుగుతున్నాడంటే నన్ను ఇంట్రాగేట్ చేస్తున్నట్లుగా టీవీ యాంకర్ అడుగుతాడు చూసారా ప్రశ్నలో, అట్లా అడుగుతున్నాడు. నేను అడిగా, అసలు ఈ డౌట్ నీకు ఎందుకు వచ్చింది, ఎంతకి దేవుని శత్రువు ఎవరు అని అడిగా. పిల్లోడు ఏమన్నాడు తెలుసా? అన్నా సైతానుగాడు దేవునికి శత్రువు కదా, మరి ఆ సైతాను గాడిని దేవుడు క్షమించవచ్చు కదా అన్న. వాణ్ణే కనుక దేవుడు క్షమిస్తే మనకు ఈ ఆత్మీయ పోరాటం, సాతానుతో విరోధం, సాతాను మనగొట్ట మనల్ని పడగొట్టాలని వాడు ప్రయత్నం చేయటం, ఇవన్నీ ఉండవు కదన్నా. దేవుడు క్షమించే మనసు కలిగినోడైతే సైతాను గాడిని ఎందుకు క్షమించలేదన్నా అన్నాడు. నాకు ఆ మాట అంటంతో ఏమనిపించిందో తెలుసా? అరే రే రే రే, ఎట్టాటి ఆలోచన నాకు కూడా రాలేదే అన్నట్లు అనిపించింది. నేను అప్పుడు చిన్నోడికి చెప్పాను, రే సైతాను గాడిని కూడా దేవుడు క్షమిస్తాడ్రా, క్షమించే అంత గొప్ప మనసు దేవుంది. కానీ క్షమించాలంటే వాడు క్షమాపణ అడగలగా. దేవుడు క్షమించాలంటే నేను ఈ తప్పు చేశాను అని వాడు ఒప్పుకోవాలగా కదా. సైతాను గాడి నైజం ఏంటో తెలుసా? తప్పు చేస్తాడు కానీ ఒప్పుకోడు. తప్పు చేస్తాడు కానీ ఒప్పుకోడు. నేనా నేనే అన్నెవడో, నేనా, ఎవరు చూశారు? అయినా తప్పు చేయనివాడు నా ముందుకు తీసుకురా, బుకాయించే మాటలు మాట్లాడతాడు అపవాది. తమ్ముడు, చెల్లి, నీ మనస్తత్వం కూడా ఎప్పుడైనా తప్పు చేసి కూడా ఒప్పుకోకుండా దాన్ని దాటివేసి బుకాయించి ఎదుటివాడు తప్పువాడని చిత్రీకరించే సాతాను మనస్తత్వం నీ లోపటుందా? ఆలోచించు. తప్పు ఒకడు ఒప్పుకోకపోతే బైబిల్ ఏమని రాసిందో తెలుసా? హృదయ కాఠిన్యత కలిగిన వాడు కీడులో పడతాడు. చూడండి ఆ మాట, సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఎస్ పద్నాలుగో వచనం నేను చదువుతాను. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం పద్నాలుగో వచనం. నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు, హృదయమును కఠినపరుచుకునివాడు కీడులో పడును. విన్నారా? హృదయమును కఠినపరుచుకునివాడు కీడులో పడును. మీలో ఒకడు నన్ను అప్పగించబోతున్నాడు అనంటే ఇస్కరియోతు యూదా హృదయ కాఠిన్యత కలిగిన వాడై నేనా అని బుకాయిస్తూ మాట్లాడాడు. హృదయ కాఠిన్యత కలిగిన వాడు ఏమైపోయాడు? కీడులో పడ్డాడు. ఏంటా కీడు? యేసు ప్రభుతో కలిసి తిరిగి మూడున్నర సంవత్సరాలు యేసయ్యతో సాహచర్యం చేసిన ఆ పన్నెండు మంది అపోస్తుల్లో ఒకడైన ఇస్కరియోతు యూదా ఉరీసుకుని చనిపోయాడు. ఎంత దారుణం!
ప్రభు శిష్యునిగా పిలువబడిన వాడు ఉరేసుకొని చనిపోయాడు. నేనంట, ప్రభా, యూదా ఎందుకు ఆ కీడులో పడ్డాడయ్యా? హృదయ కాఠిన్యం. తమ్ముడా, చెల్లి, సంవత్సరాంతపు దినాలకు వచ్చా, సంవత్సరాంతపు దినాలకు వచ్చా. ఈ దినాలు ఏ దినాలో తెలుసా? నిన్ను నీవు శుద్ధీకరించుకునే దినాలు. ఈ దినాలు ఏ దినాలో తెలుసా? నీ పాపాన్ని కడుక్కునే దినాలు. ఈ దినాలు ఎలాంటి దినాలో తెలుసా? నిన్ను నువ్వు పరిశుద్ధపరుచుకుని పరిశుద్ధమైన జీవితంతో నూతన సంవత్సరంలో అడుగుపెట్టేటువంటి దినాలు. ఇలాంటి దినాల్లో నిన్ను నువ్వు శుద్ధీకరించుకోవాలంటే నువ్వు చేయాల్సింది ఏంటో తెలుసా? హృదయ కాఠిన్యతతో బ్రతకకుండా నీ వలన ఏ ఏ తప్పులు జరిగాయో వాటిని ఉన్నవి ఉన్నట్లుగా దేవుని సన్నిధిలో ఒప్పుకో. హృదయ కాఠిన్యతతో బ్రతికితే కీడులో పడతావు. నేనంట, ఐగుప్తు దేశం అంతటి మీదకి పది తెగుళ్ళు రావటానికి, అంత భయంకరమైన కీడు ఐగుప్తు దేశంలో జరగటానికి ఫరో హృదయ కాఠిన్యం కాదా దానికి కారణం? నా ప్రార్థన, రెండు వేల ఇరవై నాలుగులో నువ్వు కీడైన దినాలు చూడకుందువుగాక. కీడు నిన్ను వెం కీడు నిన్ను వెంబడించకుండునుగాక. యేసు నామం పేరిట మేలైన దినాలు చూసే కృప దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఎవడు కీడులో పడుతున్నాడు? హృదయ కాఠిన్యత కలిగిన వాడు కీడులో పడుతున్నాడు. తమ్ముడా, చెల్లి, అమ్మా, ఓ ప్రియ తండ్రి, నీ వలన ఏ ఏ తప్పు జరిగిందో ఒక్కసారి అవన్నీ రీకాల్ చేసుకో. దేవుని సన్నిధిలో కూర్చొని వాటన్నిటిని జ్ఞప్తికి తెచ్చుకొని ఒప్పుకో. ఎవరిలాగా? భక్తుడైన దావీదు. బా, ఎంత గొప్ప బిడ్డ అండి, ఎంత గొప్ప మనసు దావీదుది. దావీదు భక్తుడు దేవునితో ఇలా అంటాడు. ఎంత చక్కటి మాట చూడండి మరొకసారి. సమూయేలు రెండవ గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనం. చిత్తగించుము, ఎస్, ఇలాగు ప్రార్థించెను. ఎవరు? ఎవరు? దావీదు ఇలాగు ప్రార్థించెను. ఏమని ప్రార్థన చేస్తున్నాడు? చిత్తగించుము, పాపము చేసిన వాడను నేనే, దుర్మార్గముగా ప్రవర్తించిన వాడను నేనే, గొర్రెల వంటి వీరేమి చేసిరి, నన్నును నా తండ్రి ఇంటి వారిని శిక్షించుము.
దావీదు ఎట్లా ఒప్పుకుంటున్నాడో చూడండి. చిత్తగించుము, పాపము చేసిన వాడును నేనే, దుర్మార్గముగా ప్రవర్తించిన వాడును నేనే. అయ్యా, పాపం చేసిన వాడును నేనే, దుర్మార్గుడిగా ప్రవర్తించిన వాడను నేనే అని ఆ తప్పంతా తన మీద వేసుకుని ఎంత చక్కటి ఒప్పుకోలుతో బ్రతుకుతున్నాడో చూడండి. యోధా ఏమన్నాడు? నేనా? దావీదేమన్నాడు? నేనే. ఈ రెండు పదాలే వాళ్ళ చరిత్ర మార్చేసి. నేనా హృదయ కాఠిన్యతతో ఒప్పుకొని యూదా ఉరేసుకొని చనిపోయాడు. నేనే ప్రభువా, ఆ తప్పు చేసిన వాడను, ఆ దోషం చేసిన వాడను, ఆ పాపం చేసిన వాడను, ఆ అబద్ధమాడిన వాడను, ఆ జారత్వం చేసిన వాడను, ఆ లంచం తీసుకున్న వాడను, ఆ మోసం చేసిన వాడను, ఆ బొంకిన వాడను, నీకు ఆయాసకరంగా బ్రతికిన వాడను నేనే ప్రభువా అని దేవుని సన్నిధిలో నువ్వు ఒప్పుకుంటే, ఇందాక చదువుకున్నాం కదా ఇరవై ఎనిమిదో సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం పద్నాలుగో వచనంలో హృదయ కాఠిన్యత కలిగిన వాడు కీడులో పడతాడు. దాని పై వచనం పదమూడో వచనంలో ఏం రాసి ఉంటుంది? అతిక్రమమును దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు దేవుని కనికరాన్ని పొందుతాడు. ఎస్, దావీదు తన పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టడాన్ని బట్టే దేవుని కనికరాన్ని పొందాడు. Praise the lord. దేవుని దయను పొందాడు. అద్భుతం. తాను సింహాసనం మీద కూర్చున్నాడు. తాను సింహాసనం మీద కూర్చోవటం మాత్రమే కాదు, తన పిల్లల పిల్లలు ఆ సింహాసనం మీద కూర్చునే కృప దేవుడు అనుగ్రహించాడు. నేనా ఒప్పుకొని యూదా ఉరేసుకొని చనిపోయాడు. ఒప్పుకున్న దావీదు ఊరేగించబడ్డాడు. నేనా హృదయ కాఠిన్యతతో ఒప్పుకొని ఇస్కరియోతు యూదా మీదకి మరణదండన దిగొచ్చింది. నేనే ప్రభువా, దేవుని సన్నిధిలో ఒప్పుకున్న దావీదు చేతిలోకి రాజదండాన్ని దేవుడు అనుగ్రహించి, నేనా హృదయ కాఠిన్యతతో బ్రతికిన యూదా మెడ మీద ఉరితాడు. నేనే ప్రభువా, ఒప్పుకున్న దావీదు తల మీద రాజకిరీటం.
దైవజన్మ, నీ జీవితంలో దావీదులా బ్రతకాలనుకుంటున్నావా? యూదాలా బ్రతకాలనుకుంటున్నావా? దావీదులాంటి ఆశీర్వాదం నీకు కావాలి అంటే దావీదు వలె నీ ద్వారా జరిగిన తప్పు ఉన్నది ఉన్నట్లుగా దేవుని దగ్గర ఒప్పుకో. ఒకవేళ నీ భార్య దగ్గర నువ్వు తప్పు చేస్తే ఒప్పుకో. అహానికి పోకు, గర్వానికి పోకు. నేను మగోడిని, నా తప్పు ఒప్పుకుంటే నేను చులకనైపోతాను. లేనిపోయిన బడాయిలకి పోకు, అహంభావానికి పోకు. నేల మట్టుకు తగ్గించుకొని ఎక్కడ ఎవరి దగ్గర తప్పు చేసావో చేసిన తప్పు ఉన్నది ఉన్నట్లుగా ఇటు మనుషుల ఎదుట, విశేషంగా దేవుని ఎదుట ఒప్పుకో. నా దేవుని కనికరం నీ మీదకి దిగొచ్చునుగాక. నేనా నేనే చరిత్ర మార్చిన మాటలు. ఈరోజు నీ చరిత్ర కూడా యేసునామంలో దావీదు చరిత్రలాగా నీ చరిత్రను దేవుడు అభిషేకించునుగాక. ప్రార్థన చేస్తా, కళ్ళు మూసుకో. తండ్రి, ఈ ఉదయకాల సమయమందు నేనా నేనే బా భక్తులిద్దరి జీవితాలు మా కళ్ళ ముందు పెట్టి ఎంత చక్కటి సందేశం ఇచ్చావు కదయ్యా. ఈ ప్రజల కొరకు ప్రార్థిస్తున్నాను. బోధిస్తున్న నా మొదలుకొని వింటున్న ప్రతి బిడ్డలో దావీదు లాంటి పశ్చాత్తాపపు హృదయం దయచేయ్యా. హృదయ కాఠిన్యత మాకు రానివ్వకయ్యా. పాపాన్ని కప్పిపుచ్చుకొని బొంకే అబద్ధపు బ్రతుకు మా దగ్గరికి రానివ్వకయ్యా. అయ్యా, దావీదు ఎంత చక్కగా పాపం చేసిన వాడును నేనే, దుర్మార్గముగా ప్రవర్తించిన వాడను నేనే. ఎంత గొప్ప ఒప్పుకోలు మనసయ్యా. ఆ మనస్సు మాకు దయచేయి. నీ కనికరం మా మీదకు దిగి రావాలి. మా బ్రతుకులో కీడు కలగకూడదయ్యా. నీ కనికరమే మాకు దొరకాలి. మా పిల్లల పిల్లలు మీ కనికరాన్ని అనుభవించాలి. అలా మీరు చేసినందుకు మిమ్మల్ని స్తుతిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. చక్కటి వర్తమానం. నేనా నేనే అనేకులకు షేర్ చేయండి, దీవించబడండి. Thank you.